స్టార్ట్. స్లోగా స్లోగా స్లోగా. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మెయిన్ రోడ్లో వెళ్తున్నాం, ట్రాఫిక్ రోడ్లో. చూడండి ఫ్రెండ్స్, ఎదర flyover వస్తుంది. ఆ flyover దగ్గర ట్రాఫిక్ అది ఉండడం వల్ల ఆ flyover దగ్గర ఎలా కంట్రోల్ చేయాలి ఏంటో ఒకసారి చూద్దాం. స్లోగా స్లోగా, హార్న్ హార్న్, స్లోగా స్లోగా, ఓకే, స్లోగా బ్రేక్ డౌన్, స్లోగా, okay, move move, start, continue continue, స్లోగా, okay okay, very good very good, okay okay. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ విజిటింగ్ కార్డు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ విజిటింగ్ కార్డు ఆ లెఫ్ట్ సైడ్ ఫుట్పాత్ బార్డర్ ఉంది చూడండి ఫ్రెండ్స్, అవుట్ సైడ్ ఉంది. ఆ ఫుట్పాత్ అవుట్ సైడ్ ఉంది, ఆ అవుట్ సైడ్ ఉంది కాబట్టి మనం మార్జిన్లో వెళ్తున్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ సైకిల్ ఉంది కదా, సైకిల్ అవి దానికి అవుట్ సైడ్ ఉంది కదా. ఓకే, స్లోగా హార్న్ కొట్టు, ఓవర్టేక్ చేయి, స్లోగా, స్లో స్లో. ఆపోజిట్ క్లియరెన్స్ చూసుకోవాలి ఇప్పుడు. ఆపోజిట్ క్లియరెన్స్ ఆటో వస్తుంది కదా, slow down, okay, continue, okay okay, లెఫ్ట్కి వచ్చే, మెల్లగా లెఫ్ట్కి వచ్చే, okay, very good very good very good, okay, continue continue, okay okay, very good very good, very nice, okay okay okay, very good very good, okay, slow down slow down slow down slow down, very good very good, slow down slow down slow down slow down slow down, very nice very nice, very good. Slow brake brake, స్లోగా brake, okay okay okay, thank you.